పాలకుర్తి మండలం బసంత్ నగర్ గ్రామంలోని వర్కర్స్ క్లబ్ ప్రాంగణంలో సహకార ఇందిరా మహిళా శక్తి మహిళా భరోసా సమైక్య ఆధ్వర్యంలో చేపల విక్రయానికి వినూత్నమైన సంచార వాహనాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సంచార విక్రయ వాహనం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు నేరుగా వారి ఇంటి వద్దకే శుభ్రంగా తరిగిన చేపలు, ప్రసిద్ధమైన చేపల పులుసును సరసమైన ధరకు అందించనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా మహిళా సంఘాల ఆర్థిక స్వావలంబనకు తోడ్పాటుగా ఉండేలా, గ్రామీణ అభివృద్ధికి దోహదపడేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ వాహన ప్రారంభోత్సవం ప్రారంభంతో పాటు మహిళా శక్తి సమైక్య సభ్యులకు శిక్షణ, ఆర్థిక వనరుల, మార్కెటింగ్ మద్దతులను లభిస్తున్నాయని, ఇది ఒక వైపున మహిళా సాధికారతకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుందన్నారు. ప్రతి గ్రామంలో మహిళలు స్వయం ఉపాధి అవకాశాలను సృ- సృష్టించుకొని కుటుంబానికి ఆదాయం అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ చేపల విక్రయ వాహనం ఒక మంచి ప్రారంభమని, భవిష్యత్తులో మరిన్ని ప్రాంతాల్లో ఇటువంటి మోడల్ను విస్తరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళా సంఘాల సభ్యులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.